బ్రో నాది 4 GB RAM, నీ 16 GB RAM, నా దాంట్లో గేమ్ నడవదు, నీ దాంట్లో మస్తు నడుస్తుంది. ఇలానే మీరు కూడా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. RAM గేమ్స్ నడిపించడం ఏంటి? సో తెలుసుకుందాం అసలు దీని పర్పస్ ఏంది, దీని స్టోర్ ఏంది అనేది. బేసిక్గా ఏ ఫోన్కైనా రెండు ఉంటాయి, RAM, ROM. First ROM, read only memory. ఇదేం చేస్తుంది? మన ఫోన్లో ఉన్న సమస్త డేటా అంతా సేవ్ చేస్తుంది. ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, గేమ్స్ కానీ, యాప్స్ కానీ ప్రతి ఒక్కటి ఇందులో స్టోర్ చేసుకుంటుంది. టెక్నికల్గా దీన్ని ROM అన్నాం, మన భాషలో ఇంటర్నల్ స్టోరేజ్ అంటాం. సింపుల్. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. RAM, random access memory. ఇదేం చేస్తుంది? మనం ఏదైనా ఒక అప్లికేషన్ ఆన్ చేసినప్పుడు ఇంటర్నల్ స్టోరేజ్ డేటా తీసుకొని సిపియూకి ఇస్తుంది. అప్పుడు సిపియూ ఆన్ చేస్తుంది. సో ఇది ప్రాసెస్. అయితే మనం ఎప్పుడైతే ఒక 2-3 యాప్స్ని రీసెంట్ యాప్స్లో పెడతామో దాని యొక్క డేటా అనేది టెంపరీగా RAM స్టోర్ చేసి పెట్టుకుంటుంది. ఎందుకంటే ఫాస్ట్గా ఓపెన్ చేయడానికి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వ్యక్తి ఒక ముగ్గురు అమ్మాయిలతో చాట్ చేయాలి ఎట్ ఏ టైం. ఒకటి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా ఏదైనా అనుకోండి. సో అతను ఒక యాప్ నుంచి ఇంకో యాప్కి, ఇంకో యాప్ నుంచి ఇంకో యాప్కి స్విచ్ అవుతున్నాడు. సో అటువంటి టైంలో RAM అనేది హెల్ప్ఫుల్. అయితే ఇప్పుడు ఈ RAM 2 GB RAM, 3 GB RAM ఏంటిది అంటే RAM యొక్క కెపాసిటీ అన్నమాట. సో దాని ఎంత కెపాసిటీ ఉంటుందో అంత యాప్ స్టోరేజ్ మాత్రమే అది సేవ్ చేసుకోగలుగుతుంది. ఎప్పుడైతే మన యాప్స్ని రీసెంట్ యాప్స్లో పెడతామో ఆ డేటా అనేది ఎప్పుడైతే ఎక్కువైతే వస్తుందో మొబైల్ అనేది ఆటోమేటిక్గా ర్యామ్ని క్లియర్ చేస్తుంది, ఆ డేటాని రిమూవ్ చేస్తుంది, డిలీట్ చేయదు, రిమూవ్ చేస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు నేను స్నాప్సీడ్లో ఫోటో ఎడిటింగ్ చేస్తున్నాను, వర్క్ అనేది సగంలో కంప్లీట్ అయిపోయింది. సో అర్జెంట్గా నేను వాట్సాప్ ఆన్ చేశాను. అప్పుడు ఏమైంది, RAM స్టోరేజ్ అనేది నిండిపోయింది ఆల్రెడీ. సో రీసెంట్లో పెట్టిన యాప్స్ యొక్క డేటా అనేది రిమూవ్ చేసింది. మళ్ళీ నేను స్నాప్సీడ్ ఆన్ చేశాను అనుకోండి, సో వర్క్ అనేది కంటిన్యూస్గా రాదు, యాప్ అనేది రీస్టార్ట్ అవుతుంది. ఎందుకంటే స్టోరేజ్ తక్కువగా ఉంది, యాప్ డేటా రిమూవ్ అయింది. సో RAM ఎక్కువగా ఉందనుకోండి, ఎక్కడైతే పని ఆపారో అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో దీనివల్ల RAM అనేది ఇలా హెల్ప్ఫుల్ అవుతుంది, మల్టీ టాస్కింగ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది, అంతేగాని గేమ్స్ రన్ చేయడానికి కాదు. మీరు అడిగింది ఎలా ఉందంటే కొంచెం ఫన్నీగా అనిపించింది నాకు. ఒక 100 cc బైక్కి 10 గేర్స్ ఉన్నాయి అనుకుందాం, అలానే ఒక 1000 cc బైక్కి 6 గేర్స్ ఉన్నాయి. అరే దీనికి 10 గేర్స్ ఉన్నారు, వెళ్ళిపోతురా ఎగిరిగిరిపోతురా అని మీరు అంటున్నారు. అలానే 1000 cc bike 6 gears ఉన్నారు, పోదురా ఇది డిమ్ అయి వంతారా అని మీరు అంటున్నారు. సేమ్ అలానే ఉంది. గేమ్స్ రన్ అవ్వాలంటే ఉండాల్సింది RAM కాదు, ప్రాసెసర్. అందుకే నేను ఆల్రెడీ డెడికేటెడ్ వీడియో చేశాను ప్రాసెసర్ గురించి, వెళ్ళి చెక్అవుట్ చేయండి ప్రాసెసర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో ఈ RAM యొక్క స్పీడ్ LPDDR4, LPDDR4X, 5, 5X ఎంత ఫాస్ట్గా RAM అనేది వర్క్ చేస్తుంది అనేది ఇవి. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో LPDDR5X RAM నడుస్తుంది ఫ్లాగ్షిప్ లెవెల్లో. సో ఎంత ఫాస్ట్గా ఉంటే అంత ఫాస్ట్గా యాప్స్ అనేది ఓపెన్ క్లోజ్ అవుతూ ఉంటాయి. సో ఇది ఇప్పుడు చెప్పండి, 4 GB RAM with Snapdragon 8 Gen 1 and ఇంకోటి 16 GB RAM
Snapdragon 4 Gen 1.
రెండు ఫోన్స్లలో దేంట్లో గేమ్ అనేది మస్తు స్మూత్ రన్ అవుతుంది చెప్పండి, కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. So stay tuned for more.